మనిషికి డబ్బు ఎంత ఆవశ్యకంగా మారిందో అందరికీ తెలిసిందే. డబ్బు లేకపోతే మనిషి ఉండలేని పరిస్థితి. ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూనే తిరుగుతుంది. ఇలా అనడంలో పెద్ద అతిశయోక్తి లేదు. అయితే డబ్బు విషయానికి వస్తే మనలో కొందరు డబ్బులు బాగా సంపాదిస్తుంటారు, కొందరు సంపాదించలేకపోతుంటారు. కానీ మార్వాడీల బిజినెస్ మాత్రం చాలా బాగుంటుంది. వారు కోట్ల రూపాయలు వెనకేస్తారు. మనం ఎక్కడ చూసినా సరే మార్వాడీల బిజినెస్లు మంచి లాభాలలో ఉంటాయి. అయితే లక్ష్మీదేవి వారిని ఎందుకు కటాక్షిస్తుంది? వారు అంతలా డబ్బు ఎలా సంపాదిస్తున్నారు? వారు చేసే రహస్య పూజా విధానం ఏమిటి అనే వివరాలను ఈరోజు తెలుసుకుందాం. మార్వాడీలు లక్ష్మీ కటాక్షం కోసం ప్రత్యేకంగా రహస్య పూజలు చేస్తారు. వారు చేసే పూజలు ఎదుటి వాళ్ళకు కనిపించవు. మీరు గమనించండి ఎప్పుడైనా. కనుకనే లక్ష్మీదేవిని వారిని వరిస్తుంది. మార్వాడీలు గుర్రపు నాడను దోషాలు పోవడానికి ఉపయోగిస్తారు. వీటిని వాళ్ళ షాపుల్లో, ఇంటి డోర్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గర, బయట లేకపోతే లోపల ఎక్కడైనా సరే వాళ్ళు ఎవరికి కనిపించకుండా వేలాడదీస్తారు. అయితే గుర్రపు నాడల్లో నలుపు అయితే మంచిది. నలుపు రంగు గుర్రపు నాడ లేదంటే ఎరుపు రంగు గుర్రపు నాడ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇలా గుర్రపు నాడలను వేలాడదీయడం వల్ల గాలి ధూళి లోపలికి రావు, నరదృష్టి నరఘోష తగలకుండా ఉంటాయట. దీంతో వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఇలా మార్వాడీలు వాళ్ళ బిజినెస్ లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయడం వెనక ఉన్న బలమైన కారణం ఇదే. అయితే మార్వాడీలు చేసే పూజ ఇంకొకటి కూడా ఉంది. వారు 21 గురివింద గింజలను ఎరుపు రంగు వస్త్రంలో మూటగా కట్టి అమ్మవారి ఎదురుగా ఈశాన్యంలో పెట్టి పూజిస్తారంట. ఈ పూజను శుక్రవారం పూట చేస్తారు. పూజలో భాగంగా కుంకుమార్చన, దీపారాధన, నైవేద్యం వంటివి చేస్తారు. ఇలా మార్వాడీల రహస్య పూజలకు ఎక్కడ చూసినా వాళ్ళ బిజినెస్లు ఎంతో బాగా వృద్ధి చెందుతాయి. కనుకనే ఎవరైనా సరే ఇలా పూజలు చేస్తే ఆశించిన లాభాలు పొంది వ్యాపారంలో వృద్ధి చెందవచ్చు.